द्वीप की सुंदरता को शब्दों में समेटना बहुत मुश्किल है। जो लोग दुनिया के अलग अलग देशों के द्वीपों को देखने जाना चाहते हैं, वहां के समंदर से अभिभूत है, उनसे मेरा आग्रह है कि वो पहले लक्षद्वीप आकर जरूर देखें।
విదేశీ మోడళ్లు, బికినీ అమ్మాయిలు, ఖరీదైన అడ్వర్టైజ్మెంట్లు ఏమీ అక్కర్లేదు. మోడీ తనను తాను ఒక మోడల్గా మార్చేసుకున్నాడు. అడ్వెంచర్ టూరిజాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు వాళ్ళ లిస్టులో లక్షద్వీప్ పేరు పైన రాసుకోవాలి. ఈ మాటలు అన్నది నేను కాదు, మోడీ గారు. నేను కూడా నా టూర్లో స్నార్క్లింగ్ చేశాను. భలే అడ్వెంచరిక్ ఎక్స్పీరియన్స్లే. ఇప్పటిదాకా ఈ లక్షద్వీప్ లాంటి అనేక ఐలాండ్స్ ఉన్నాయి. కానీ వాటిని టూరిజం ఆస్పెక్ట్లో డెవలప్ చేయడంలో భారతదేశం దారుణంగా విఫలమైంది. మరి మోడీ ఈ సమయంలో ఎలక్షన్లు ఎంత దగ్గరగా ఉన్నప్పుడు లీజర్గా అక్కడికి వెళ్ళి అక్కడ వెకేషన్ ఎంజాయ్ చేయడం ఏంటి? సరే, అట్లా అనుకోనక్కర్లేదు. ఆయన ఏమి అక్కడకు వెకేషన్కు వెళ్ళి ఎంజాయ్ చేయడం కాదు, లక్షద్వీప్ టూరిజాన్ని డెవలప్ చేయడానికి అక్కడకు వెళ్ళి తన వంతు కృషి చేస్తున్నాడు అని అంటారేమో. ఆ పనే చేయాలంటే కొంత సొమ్ము కేటాయించి మంచి మంచి బికినీ అమ్మాయిల్ని తీసుకెళ్ళి అక్కడ యాడ్లు తయారు చేయండి అనొచ్చు. కాలానికి ఎంతో విలువ ఉన్న ఎలక్షన్ల ముందు ఆయనే అక్కడికి వెళ్ళి స్వయంగా ఆ పని చేశాడు అంటే అందులో మీకు ఏదైనా కనబడుతుందా? ఒక్కొక్కసారి మనకి మామూలు కళ్ళతో చూస్తే ఏదీ అర్థం కాదు. అటువంటప్పుడే కొద్దిగా మన మనోనేత్రం అక్కడ పెట్టవలసి ఉంటుంది. సుమారు 10 సంవత్సరాల బట్టి మోడీని మనం చూస్తూనే ఉన్నాం. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్య పెద్దది అయ్యే కొద్దీ, ఆ సమస్య వల్ల వచ్చే ప్రెషర్ పెరిగే కొద్దీ మోడీ ప్రతిస్పందనల ఉత్తీర్ణతా శాతం పెరుగుతుంది. పెరగడం కాదు, రిక్టర్ స్కేలు మీద పాయింట్లు లాగా స్క్వేర్ అప్ అవుతూ ఉంటాయి. మోడీ గారు తన గురించి తానేం చెప్పుకున్నారో అన్న విషయం ఒక్కసారి మనం పరిశీలిస్తే, నేను ఏదైనా పని మొదలుపెట్టాను అంటే దాని ఎండ్ ప్రోడక్ట్, దాని ఫలితం ఎట్లా ఉంటుందో నాకు పూర్తిగా తెలుస్తుంది. కానీ ఆ ఫైనల్ రిజల్ట్ ఏంటో, అసలు నా ఫైనల్ ప్రాజెక్ట్ ఏంటో అస్సలు ఎవరికి ముందుగా చెప్పను. కాబట్టి నేను ఒక పని చేస్తున్నప్పుడు మీకు ఏదైతే కనబడుతుందో నేను చేసే పని అది కాదు, మీకు కనిపించే దానికంటే చాలా పెద్దది. ఆ పని పూర్తయ్యాక మాత్రమే మీకు అర్థం అవుతుంది. అయితే మరి ఇప్పుడు మోడీ గారు ఈ లక్షద్వీప్ టూరిజంని నెత్తి మీద పెట్టుకోవడంలో ఆంతర్యం ఏమిటై ఉండొచ్చు అనుకుంటున్నారా? దానికి జవాబు ఆలోచిస్తే ఇదిగో ఇక్కడ కనబడుతుంది. మన వాళ్ళు బాగా డబ్బు బలిసి ఎంజాయ్ చేయడానికి ఎక్కడికి వెడతారు? మాల్దీవ్స్ లాంటి ప్రాంతానికి. ఈ మాల్దీవ్స్ టూరిజం మ్యాక్సిమం ఇండియన్స్ మీదే ఆధారపడి ఉంది. కానీ ఇప్పుడు ఆ మొన్న జరిగిన ఎలక్షన్స్లో మాల్దీవ్స్లో ప్రభుత్వాలు మారినాయి. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం చైనా చెంచా అయి కూర్చుంది. భారతీయులందరినీ బయటికి పొమ్మన్నది. మరి ఇండియా చూస్తూ ఊరుకుంటుందా? అప్పటిదాకా మిత్రదేశంగా ఉన్న దేశం ఒక్కసారిగా శత్రుదేశం అయిపోతే వ్యూహాత్మకంగా చాలా మార్పులు వస్తాయి కదా. చైనా అండ చూసుకొని అట్లా రెచ్చిపోతున్న ఆ మాల్దీవ్స్కు చెక్ పెట్టాలి అంటే కనుక అక్కడ ఇన్కమ్ పడిపోవాలి. ఇప్పుడు మాల్దీవ్స్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరి మెదళ్ళు కూడా లక్షద్వీపుల వైపు మరలుతాయి. మనకు టూరిజం ఎకానమీ పెరుగుతుంది, డాలర్లలో వ్యయం తగ్గుతుంది. మనను శత్రువులుగా భావిస్తున్న దేశానికి ఇన్కమ్ తగ్గుతుంది, కన్నీరు టపటపా రాలుతుంది. ఎటువంటి కన్నీరు? రక్త కన్నీరు. అప్పుడు చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం కూడా ఉండదు. ఎందుకు అంటే మాల్దీవ్స్లో ఎటువంటి ఎంజాయ్మెంట్ అయితే ఉంటుందో అటువంటి ఎంజాయ్మెంటే ఇక్కడ భారత్ భూభాగం మీదే లభిస్తుంటే మరింత ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి మాల్దీవ్స్ వెళ్ళవలసిన అవసరం ఏముంది? ప్రత్యేకించి అక్కడ ప్రభుత్వం అక్కడ పనిచేస్తున్న భారతీయులను వెంటనే మా దేశం వదిలి వెళ్ళిపోండి అని బహిష్కరిస్తున్నప్పుడు ముష్టి జర్నలిజం మన దేశంలో మురిగివాడలు, వేశ్యావాడలు వాటినే కదా చూపిస్తుంది. ఇప్పుడు కొత్త టూరిజం మాల్దీవ్స్నే ఇండియాలో చూపిస్తుంది. అంతేనా? భారతదేశం మీద ద్వేషం పెంచుకున్న దేశానికి ఆ ద్వేషానికి బహుమతి ఎంత ఘాటుగా ఉంటుందో మోడీ చూపించి తీరుతాడు. మిత్రులారా, గుర్తుంచుకోండి, దెబ్బకు దెబ్బ కాదు, దెబ్బకు 10 దెబ్బలు కొట్టేవాడికే ఈ ప్రపంచం గౌరవిస్తుంది. మనకు 1 రూపాయి నష్టం చెయ్యాలి అనుకున్నవాడికి 10 రూపాయల నష్టం వచ్చేలా చేయగలిగితే కనుక ఈ ప్రపంచంలో ఎవ్వడూ మన జోలికి రాడు. అంతేగాని అయ్యగారు వాడు నా మీద యుద్ధానికి వస్తున్నాడు మీరే చూడాలి అంటే కనుక చూస్తానులే అని ఊరుకుంటాడు. అయ్యగారు మా దగ్గర డాలర్లు లేవు ఏం చేయమంటారు అంటే నీ లాకర్లో ఉన్న బంగారం తెచ్చి నా దుకాణంలో పెట్టి ఎన్ని డాలర్లు కావాలంటే అన్ని తీసుకెళ్ళి వాడుకో అంటాడు. అంతేనంటారా? నేనేమన్నా తప్పు చెప్పానా? మోడీ ఒక టార్గెట్ పెట్టుకుంటే అది అయ్యేలా చూస్తాడు. మరి ఇప్పుడు మాల్దీవ్స్ బ్లీడ్ అవుతుందా?